ప్రజల ఆశాజ్యోతి. ఈరోజు కొల్లేరు ప్రజల్లో ఎంత చైతన్యం ఉంది అంటే, అదేవిధంగా అభివృద్ధి పదంలో నడుస్తున్నారంటే ఆనాడు సైదు గంగరాజు గారు చేసిన శ్రమ, అదేవిధంగా ఆ రోజు వారికి ఉన్న సామాజిక స్పృహ, సమాజం పట్ల అవగాహన, అంతేకాకుండా వడ్డీ కులాల పట్ల, ఆ కులంలో జీవన విధానం వీటి పట్ల వారికి ఎంతో అవగాహన ఉంది కాబట్టి భావితరాల జీవితాల్లో ఆశాజ్యోతులు నింపాలని చెప్పేసి ఎంతో శ్రమపడ్డారు. అటువంటి సైదు గంగరాజు గారి పేరు మీద ఈరోజు కొల్లేటి బిడ్డలకి ఎవరైతే ప్రతిభ కనపరుస్తూ ఉన్న చిన్నారులు ఉన్నారో ఆ చిన్నారులు ఈరోజు ఈ వేదిక వద్దకు పిలిచి వారిని అభినందించి శుభాకాంక్షలు తెలియజేసి ఒక క్యాష్ అవార్డు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఇటువంటి కార్యక్రమానికి ముందడుగు వేసిన శ్రీమతి ఘంటసాల వెంకటలక్ష్మి గారు, వారు గౌరవ డాక్టరేట్ గ్రహీత కూడా. అదేవిధంగా వారు గత 10-15 సంవత్సరాల నుంచి ఈ కొల్లేటి ప్రజల కోసం ఎంతో శ్రమపడుతున్నారు, పోరాటాలు చేస్తున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు. అవన్నీ కూడా తోటి సంఘాల నాయకులుగా మేమందరం చూస్తూ ఉన్నాం. ఇటువంటి ఈ వేదికకి సభాధ్యక్షులుగా ఉన్న ఘంటసాల వెంకటలక్ష్మి గారికి, అదేవిధంగా ఇప్పటిదాకా వ్యాఖ్యానం చేసిన తమ్ముడు కాకర్లపూడి చందు గారికి, కొల్లేరు ప్రజల నాయకులైన మహాలక్ష్మీరాజు గారు, అదేవిధంగా సుబ్బారావు గారు ఎక్స్ఎంపీపీ గారు, అదేవిధంగా పెద్దలు సామాజికవేత్త వడ్డీ కులం కానప్పటికీ కూడా కొల్లేరులో జీవిస్తున్నందుకు నా వంతుగా నేను ఈ యొక్క వడ్డీ కులస్తులకు కానీ ఈ కొల్లేటికి కానీ ఏం చేయాలని చెప్పేసి నిరంతరం కూడా తప్పిస్తూ ఈ కొల్లేటి యొక్క కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచం వరకు చాటి చెబుతున్న పెద్దలు చింతపల్లి వెంకటనారాయణ గారు, అదేవిధంగా అనేక మంది పెద్దలు ఉన్నారు. వీరందరికీ, అదేవిధంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి, విద్యార్థులకి, ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా జైభీములు తెలియజేసుకుంటా ఉన్నా. కొంతమందికి నేను తెలియకపోవచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అంటే జలవనరుల శాఖలో నేను డిప్యూటీ చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తా ఉన్నాను. కొల్లేరు ప్రాంతంలో గతంలో జరిగిన వర్క్స్ కూడా నేను ఇన్స్పెక్షన్ ఆఫీసర్గా ఉన్నాను. అంతేకాకుండా ఈ కొల్లేరు పట్ల నాకు ఆసక్తితో నేను కూడా కొంతవరకు పరిశోధన కూడా చేయడం జరిగింది. అనేక వేదికల మీద మాట్లాడడం కూడా జరిగింది. అయితే ఇటువంటి ప్రతిభా పురస్కారాలని ఇచ్చే క్రమంలో సైదు గంగరాజు గారి యొక్క పిల్లలు కూడా వారి తండ్రి గారికి ఉన్న సామాజిక స్పృహని వారు కొనసాగించడం అనేది మహోన్నతమైన విషయంగా ఈరోజు చెబుతూ మీ అందరి కరతాళధ్వనులతో ఆ కుటుంబ సభ్యుల్ని అభినందించవలసిందిగా కోరుతా ఉన్నా. అది సామాన్య విషయం కాదు. సమాజం కోసం ఎంతోమంది ఎంతో చరిత్ర సృష్టిస్తూ ఉంటారు. కానీ వారి వారసులు అంటే ముఖ్యంగా వారి పిల్లలు, ఆ పిల్లల తర్వాత వాళ్ళ మనవాళ్ళు అనేవాళ్ళు ఆ యొక్క చరిత్ర మొత్తం మర్చిపోతూ ఉంటారు. ఖచ్చితంగా ఆ లెగసీని, ఆ వారసత్వాన్ని ఆస్తుల్లోనే కాకుండా ప్రతి మంచి అంశంలో కూడా కొనసాగించవలసిన అవసరం ఉంది. కాబట్టి మరొక్కసారి వారి యొక్క పిల్లల్ని నేను అభినందిస్తూ ఉన్నా. అదేవిధంగా ఈరోజు కొల్లేరు ప్రాంతంలో ఉన్న ఎవరైతే ప్రజలు ఉన్నారో వారికి సంవత్సరం వారి వచ్చే ఆదాయం కానీ, వారికి వచ్చే సౌకర్యాలు కానీ, అవకాశాలు ఇవన్నీ కూడా ఈరోజు అంత గొప్పగా అనుభవిస్తున్నారంటే ఖచ్చితంగా సైదు గంగరాజు గారు దాని వెనకాల వారి కృషి ఉందని చెప్పేసి మర్చిపోకుండా ఉండాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఏ ప్రాంతానికైనా, ఏ జాతికైనా, ఏ కులానికైనా కూడా అటువంటి గొప్పవాళ్ళు ఉండబట్టి ఈ రోజున మనం సుభిక్షంగా బతుకుతూ ఉన్నాం. వాస్తవానికి మీ అందరికీ తెలుసు. ఎందువల్లంటే ఈ యొక్క కుల సమాజంలో, కుల పునాదుల మీద ఉండే సమాజంలో మన పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మన ప్రతిభా పాటవాల్ని, మన జీవనాన్ని, మన శక్తియుక్తుల్ని ఈ సమాజం ఏ విధంగా ఉపయోగించకుండా ఉంటుంది, ఆ క్రమంలో మనం ఎక్కడుంటాము. మన బహుజన పితామహులైన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదేవిధంగా సావిత్రి పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఇటువంటి మహనీయులు మన కోసం వాళ్ళు ఏం చేశారు, మనకి ఎటువంటి పునాదులు నిర్మించి వెళ్ళారు, ఈరోజు మనం ఏం చేస్తున్నాము, ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నేటి యువతరం ముందు తరాల్లో మన కోసం ఎవరైతే ప్రాణత్యాగాలు చేశారో, ఎవరైతే శ్రమించారో, పోరాటాలు చేశారో, ఉద్యమాలు చేశారో ఆ విషయాల్ని స్ఫూర్తిగా తీసుకుని మన జీవితకాలంలో మనం కూడా ఈ సమాజానికి ఎంతో కొంత చేసి చరిత్రలో నిలవాలి అనే కాంక్షని పెద్దవారి నుంచి చిన్నవారి వరకు కూడా ఈ రోజున కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి వేదికల్ని ఏర్పాటు చేశారు మన ఘంటసాల వెంకటలక్ష్మి గారు. అదేవిధంగా గంగరాజు గారి యొక్క విగ్రహాల్ని ప్రతి గ్రామంలో కూడా ప్రతిష్ఠించే విధంగా, అదేవిధంగా వారి జీవిత చరిత్ర పుస్తకాలని ఖచ్చితంగా ప్రింట్ చేయించి ఆ పుస్తకాలని ప్రతి ఇంటికి కూడా పంచే విధంగా ప్రయత్నం చేయాలి. అంటే గొప్పవారి గురించి తెలుసుకుంటేనే, అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్తూ ఉంటారు, చరిత్ర తెలియని వారు చరిత్ర సృష్టించలేరని చెప్పేసి. కాబట్టి అటువంటి మహనీయుడి యొక్క చరిత్రని ఇంకా తెలియాలి. ఇప్పటికి కూడా గంగరాజు గారి గురించి సమాజానికి కొంత తెలియంది చాలా ఉంది, కానీ వారి గురించి తెలియచెప్పవలసిన బాధ్యత ఆ కులంలో పుట్టిన మనకు, అదేవిధంగా ఆ ప్రాంతాల్లో జీవించే ప్రతి ఒక్కరికి ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎవరైతే ఈరోజు అవార్డులు స్వీకరించబోతున్నారో ఆ పిల్లలందరికీ కూడా ఒకసారి వచ్చి ఒకసారి నిలబడండి అమ్మా. చిన్నారులు ఒకసారి నిలబడండి, ఒకసారి నిలబడండి, ఒకసారి ఇలా రండి అమ్మా, ఒకసారి ఇలా రండి. మీ అందరినీ చూడాలి వాళ్ళు. మళ్ళీ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ప్రోగ్రాము స్పీడ్గా ఉంటుంది, దయచేసి ఒకసారి రండి, ఒకసారి ఇలా నిలబడండి. చిన్నారులు, మీరు కేవలం విద్యార్థిని విద్యార్థులుగా మాత్రమే అనుకోవద్దు. మీరు ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశం మీ మీద ఆధారపడి ఉంది. ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలపాలంటే మన వంతు కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. మీరు మరింత ఉత్సాహంతో మీ చదువులో అత్యంత ప్రావీణ్యతని పొందుకుంటూ, తెలియని విషయాలను తెలుసుకుంటూ, అదేవిధంగా వ్యక్తిగా ఎదుగుతూ మన గ్రామానికి, మన ప్రాంతానికి మంచి పేరు తీసుకొస్తూ ప్రపంచ స్థాయిలో మన ప్రాంతానికి మరింతగా పేరు తీసుకురావాలి, ఈ సమాజాన్ని పరిపాలించే స్థాయికి ఎదగాలని చెప్పేసి మీరు ఉన్నతిని సాధించాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ అందరి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరి యొక్క కరతాళ ధ్వనులతో మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాం. అదేవిధంగా చిన్నారులైన మీకు నా బహుమతిగా నా చేత సంకలనం చేయబడిన భారత రాజ్యాంగ పుస్తకాలను కూడా మీకు తీసుకురావడం జరిగింది. ఆ పుస్తకాలని మేడం గారు ఘంటసాల వెంకటలక్ష్మి సమక్షంలో ఆ పుస్తకాలు మీకు అందజేస్తారు. అవి తెలుగులో ఇంగ్లీష్లో సంకలనం చేయబడినవి. ప్రతి విద్యార్థి కూడా ఖచ్చితంగా భారత రాజ్యాంగం చదివినట్లయితే రాజ్యాంగాన్ని చదవక ముందు, చదివిన తర్వాత అనే విధంగా మన జీవితంలో ఎంతో డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఆ పుస్తకాలు కూడా మీరు చదువుతారని, మనకున్న హక్కుల్ని తెలుసుకుంటారని. అదేవిధంగా ఒకప్పుడు ఇక్కడ చూసినట్లయితే నలుగురు ఆడపిల్లలు ఉన్నారు ఇక్కడ. ఒకప్పుడు ఆడపిల్లలకి ఈ దేశంలో చదువుకోవడానికి అవకాశం లేదు. మన వెనుకబడిన వర్గాల్లో పుట్టి పెరిగిన 175 సంవత్సరాల క్రితమే, అంటే 1848 జనవరి 1వ తారీఖున పూణేలో ఆడపిల్లల కోసం, మగపిల్లల కోసం విడివిడిగా పాఠశాలలు ప్రారంభించిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే ఆ రోజు తొలి అడుగు వేయబట్టే ఇప్పటికైనా మనము 100లో కనీసం 30 మందో 40 మందో ఆడపిల్లలు చదువుకుంటున్నారంటే వాళ్ళే. కాబట్టి ఈ రోజున మన ఇంట్లో ఉండవలసిన ఫొటోస్ గంగరాజు గారి ఫోటోతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోతో పాటు సావిత్రిబాయి పూలే ఫోటో కూడా పెట్టుకున్నట్లయితే మనలో నిరంతరం కూడా స్ఫూర్తి రగులుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మీరు భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి వస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరొకసారి అభినందనలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you very much. Thank you. అదేవిధంగా అనేక మంది ఈ రోజున పిల్లలు అనేక రకాలుగా పాడైపోతున్నారు, వచ్చిన టెక్నాలజీ కానీ ఫోన్లు కానీ రకరకాలతో. కానీ ఈ పిల్లలు ఈ రోజున ఇక్కడికి రాగలిగి అవార్డులు తీసుకునే స్థాయికి వచ్చారంటే ఖచ్చితంగా వీళ్ళ వెనకాల వాళ్ళ తల్లిదండ్రుల యొక్క శ్రమ కూడా ఉందని చెప్పేసి ఈరోజు వారిని అభినందిస్తా ఉన్నాం. మీ అందరి కరతాళ తల్లిదండ్రులు ఖచ్చితంగా అభినందించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున యువత పెడదోవ పడతా ఉంది. ఎవరి యువత పెడదోవ పడతా ఉంది, ఎవరి యువత రోడ్ల మీద చిందులేస్తా ఉన్నారు, ఎవరి మీద యువత సంబరాలు చేసుకుంటా ఉన్నారు అంటే ఈ రోజున బహుజనుల పిల్లలే. దాంట్లో ముఖ్యంగా అత్యంత వెనుకబడిన బీసీఏ వర్గానికి చెందిన చూడండి ఒక 50 కులాల దాకా ఉన్నాయి. ఈ కులాల పిల్లలే ఏమైనా సామాజిక కార్యక్రమాలు జరిగితే రోడ్ల మీద చిందులేసుకుంటూ బైకుల మీద తిరుగుతూ వాళ్ళ ప్రాణాలను పోగొట్టుకుంటా ఉన్నారు. అంటే యువతరం అనేది మన ఆస్తి, ఈ ఆస్తిని మనం పోగొట్టకూడదు. కాబట్టి ఈ రోజున ఈ పిల్లలు ఇంత ప్రజ్వలి సాటారంటే తల్లిదండ్రుల్ని మరొక్కసారి నేను అభినందిస్తా ఉన్నా. వారితో పాటు ఆ యొక్క ఉపాధ్యాయులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. వారిలో కొంతమంది ఇక్కడ ఉండి ఉండొచ్చు, లేకపోవచ్చు. కాబట్టి మనము నిరంతరం కూడా ఎదగాలి, ఈ ప్రపంచంలో నంబర్ 1గా ఉండాలని ఆకాంక్షతో ఉంటారని, అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారు మీ జీవితానికి ఒక లక్ష్యాన్ని, అంటే ఒక గోల్ని నిర్దేశించుకుని ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం నిరంతరం శ్రమిస్తారని, మనము చదువు ద్వారా ఒక మంచి పొజిషన్లో ఉంటే మాత్రమే మనల్ని ఎవరైనా గౌరవించే పరిస్థితి ఈ రోజున ఉంది. ఏదైనా తర్వాతే. కాబట్టి ఇటువంటి విద్యను ఆధారంగా చేసుకుని ప్రపంచంలో మంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ మహోన్నతమైన కార్యక్రమానికి మీ అందరూ కూడా మీ యొక్క అండదండలతో ఈ మహోన్నత కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆశీస్సులు వచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్, జై కొల్లేరు, జై జై కొల్లేరు. Thank you very much.